బీహార్లో మొదటి దశ పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అరవై ఆరు పాయింట్ అరవై ఆరు శాతం పోలింగ్ నమోదైందంట. అంటే ఏ రేంజ్లో ఓట్లు వేయడానికి జనాలు వచ్చి ఉంటారో ఒకసారి ఆలోచించండి. ఎస్ఐఆర్ చేసి అక్కడ ఉన్నటువంటి అవకతవకలు తొలగించి ఆ స్టేట్కి చెందిన వాళ్ళు ఎవరున్నారు, కాని వాళ్ళు ఎవరున్నారు అనేది ఈసీ తేల్చేసింది. అంటే వీళ్ళు మొదటి నుంచి అక్కడ ఓట్ చోరీ జరుగుతుంది, ఎక్కువ ఓట్లు ఉన్నాయని బీజేపీకి పడుతున్నాయని మాట్లాడుతూ ఉన్నారు కదా Congress వాళ్ళు. అందుకని ఈసీ ఎస్ఐఆర్ అయితే చేసింది, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. అది చేసిన తర్వాత క్లారిటీ అయితే వచ్చింది. అయితే బీహార్లో ఎవరు గెలుస్తారు అనే దానికోసం అయితే ఈ వీడియో కాదు, కానీ rahul gandhi గారు మాట్లాడినటువంటి మాటలు, ఒకవైపు బీహార్లో ఎలక్షన్ జరుగుతుంటే ఏ నేత అయినా ఏం చేస్తాడు, ఏ పార్టీ అధినేత అయినా బీహార్లో ఎలక్షన్ జరుగుతున్న వేళ అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వన్ డే ముందు నుంచే బిఫోర్ వన్ డే అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయని అబ్జర్వ్ చేసుకుంటూ ఆ పనిలో నిమగ్నం అయిపోతారు. కానీ rahul gandhi గారు ఏం చేశారంటే ఢిల్లీ వెళ్ళిపోయి ఢిల్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నారు, ఓట్ చోరీ జరిగిందని. ఆ ఓట్ చోరీ జరిగిందని చెప్పేది ఏమైనా కొంచెమైనా రీజనబుల్గా ఉందా అంటే, ప్రాక్టికల్గా నమ్మేటట్టు ఉందా అంటే అసలు ఏమాత్రం లేదు. ఇప్పుడు అరవై ఓట్లు ఒకే ఇంట్లో ఉన్నాయని ఆయన ఆరోపించారు. వెంటనే నేషనల్ మీడియా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే నిజంగానే అక్కడ అరవై ఓట్లు ఉన్నాయి, వాళ్ళంతా ఉమ్మడి కుటుంబానికి చెందిన వ్యక్తులు అని చెప్పడం జరిగింది. అలాగే బ్రెజిల్కి చెందినటువంటి మోడల్ ఒక ఆవిడ ఇరవై రెండు సార్లు ఓటేసిందని ఆయన ఆరోపించారు. ఆవిడ అక్కడి నుంచి ఒక వీడియో రిలీజ్ చేసింది, నాకేం సంబంధం లేదురా బాబు, నేను భారత్లో ఫేమస్ అవుతానని అనుకోని అనుకోలేదు, అసలు భారత్లో నా ఫోటో ఎలా ఉంది, ఎలా వాడుతున్నారని ఆవిడ ప్రశ్నించారు. ఇక్కడ ఆవిడ ఫోటో తీసుకొని అయితే ఎవరు ఓటు వేయడానికి వెళ్ళరు. ఒకవేళ అది ఫోటోలు తారుమారు జరిగిందా, లేకపోతే లోకల్గా జరిగినటువంటి రాజకీయమా, ఎన్నైనా జరగనాయి, ఎన్ని రాజకీయాలైనా జరగనాయి, ఎన్నిసార్లు ఓటైనా ఉండనాయి, కానీ వేయడానికి మాత్రం ఒక్కసారే అవకాశం ఉంటుంది కదా. ఎందుకంటే పోలింగ్ బూత్లోకి వన్స్ మనం ఎంటర్ అయిన తర్వాత పోలింగ్ ఆఫీసర్ ఉంటాడు, అతను చెక్ చేస్తాడు. మన ఓటర్ ఐడి చెక్ చేసిన తర్వాత మళ్ళీ ఆల్టర్నేటివ్ ఐడి అడుగుతాడు. రెండింటిలోనూ నేము ఫోటో మ్యాచ్ అయిందా లేదో చూసుకుంటాడు, ఎదురుగా ఉన్న నువ్వా కాదా చెక్ చేసుకుంటాడు. అది కాకుండా లోకల్లో నీ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తి, నీకు సంబంధించినటువంటి వ్యక్తి, నీ ఫేస్ బాగా తెలిసినటువంటి పరిచయస్తుడు పోలింగ్ బూత్ ఏజెంట్గా ఉంటాడు. ప్రతి యాభై మంది ఓటర్లకు, ప్రతి యాభై ఏళ్లకు ఒక పోలింగ్ బూత్ ఏజెంట్ ఉంటాడు. ఆ ఏజెంట్కి నువ్వేంటి, నీ ఓటర్ ఐడి ఏంటి, నువ్వు ఎన్నిసార్లు ఓటేసేదని ఒక ఐడియా ఉంటుంది. అలాగే అతని పేరు చెప్పి వేరే వాళ్ళు ఓటేశారేమో, అతని ఐడి కార్డుతో వేరే వాళ్ళు ఓటేశారేమో అని మరికొంతమంది అడుగుతూ ఉన్నారు. అసలు ఒకరి ఐడి కార్డు తీసుకెళ్ళి ఒకరు ఓటేయడం జరుగుద్దా అవుద్దా? నా ఐడి కార్డు ఇస్తా, ఎవరైనా ఓటేయండి వెళ్ళి, నా ఓటర్ ఐడి ఇస్తా, ఏదో పోలింగ్ బూత్లో ఎలక్షన్స్ అప్పుడు నా ఐడి కార్డుతో ఓటేయండి, సాధ్యమైద్ది అని చూద్దాం. ఇది రిగ్గింగ్ కాలం కాదు వెళ్ళిపోయి పటా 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 గుద్దేయడానికి కుదరదు కదా. ఇక్కడ ఎవరి ఓటర్ ఐడి వాళ్ళకు ఉండాలి, ఆల్టర్నేటివ్ ఐడి ఉండాలి, ఆ రెండిట్లో ఉంది ఆ ఓటేసే వ్యక్తి అయి ఉండాలి. అది కాకుండా ఈ వేలు మీద ఇంకు రాస్తే అది నెల రోజులైనా బావట్ల. ఎమ్మెల్సీ ఎలక్షన్కు ఓటు వేసాం, నెల రోజులైనా పోలా, అది గోరు పోయిద్దేమని భయం వేసింది నాకు. అంటే ఎట్లా ఉంది పరిస్థితి ఇక్కడ? ఇంత కట్టుదిట్టమైనటువంటి, ఇంత పగడ్బందీగా ఈసీ ఓటింగ్ ప్రక్రియని ప్లాన్ చేస్తే వ్యవస్థల మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు rahul gandhi గారు. వ్యవస్థల్ని తప్పుపట్టి ప్రజల్లో రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యవస్థలకు ఉన్నటువంటి గౌరవాన్ని తగ్గించే ప్రయత్నం ఇది పూర్తిగా. అంటే ఇప్పుడు rahul gandhi గారు ఏదో చెప్పారు, తగ్గిపోయిద్దా వ్యవస్థల యొక్క గౌరవం అంటే కొంతమంది మాత్రం నమ్మేస్తున్నారు ఆయన మాట్లాడినటువంటి మాటల్ని. నమ్మందే ఓట్ చోరీ జరిగింది. మనం చూస్తూ ఉంటే సోషల్ మీడియాలో ఓట్ చోరీ చేసిన వీరుడు ధీరుడు నరేంద్ర మోదీ అని చెప్పి పోస్టులు పెడతా ఉన్నారు కొంతమంది ప్రబుద్ధులు. నిజంగా ఓట్ చోరీ చేయాల్సి వస్తే ఈ పోస్టులు పెట్టే వ్యక్తులు తెలుసుకోవాల్సిన విషయం, నిజంగా ఓట్ చోరీ చేయాల్సి వస్తే congress party ఇండియాలో భూస్థాపితం అయిపోద్ది. అది ఎవరైతే బ్రిటిష్ వాళ్ళు స్టార్ట్ చేశారో Congress పార్టీని, బ్రిటిష్లో కూడా లేదు, బ్రిటిషర్స్ దగ్గర కూడా లేదనుకోండి ఆ పార్టీ, Congress అనే పేరు వినపడదు. ఎలా ఉందంటే పరిస్థితి, వీళ్ళు మాట్లాడేది ఒక వంద సార్లు మాట్లాడితే అబద్ధాన్ని నిజం చేయొచ్చు అని కంకణం కట్టుకున్నారు వీళ్ళు. సోషల్ మీడియా అకౌంట్స్, కొన్ని న్యూస్ ఛానల్స్ జరుగుతున్నటువంటి నిజాన్ని బయటికి చెప్పడానికి ప్రయత్నం చేయండి. చిత్తశుద్ధి లేనటువంటి రాజకీయ నాయకులు రాజకీయాల్లోకి వచ్చి ప్రజామన్ననలు పొందలేక, ప్రజా ఆమోదం పొందలేక, ప్రజలు గెలిపించట్లేదు, వాళ్ళ వక్రబుద్ధి పోగొట్టుకోకుండా గెలిచినటువంటి నేతల మీద పడి ఏడవడం. బెస్ట్ ఎగ్జాంపుల్ rahul gandhi గారు. ఒక పక్క బీహార్లో ఎలక్షన్స్ జరుగుతుంటే బీహార్లో ఓడిపోతామని ఆయనకి మైండ్లోకి వచ్చేసిందో ఏమో తెలీదు. అందులోనే అక్కడ ఆర్జేడీ కాను Congress పార్టీకి సరిగ్గా పడి చావట్ల. ఆర్జేడీకి Congress పార్టీకి లోన్ లోన్ కొట్టుకుంటున్నారు వీళ్ళు, ఎవరు ముఖ్యమంత్రి ఎవరు ముఖ్యమంత్రి ఎవరు ముఖ్యమంత్రి అని. అసలు ఒకరికొకరు కలిసి పోటీ చేయడం కూడా ఇష్టం లేదు వాళ్ళకి. కానీ బీజేపీని ఎదిరిద్దామనే ఉద్దేశంతో ఏదో చేస్తూ ఉన్నారు. నితీష్ కుమార్ ఎక్కక ముందు బీహార్ పరిస్థితి ఏంటి? ఆ బీహార్ని ఆగం చేశారు కదా మీరు గత ఇరవై సంవత్సరాల్లో, దాని దారిలో జాటానికి వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఏ పార్టీ నాయకుడైనా కానీ రాష్ట్రాన్ని దేశాన్ని బాగు చేసేటువంటి నాయకులు కావాలి మనకి. అంతేగాని నోటికి ఏదో వస్తే అది మాట్లాడేసి ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతాయి, అసలు చేయటానికి వర్కౌట్ అవుద్దా? అసలు నేనే కాదు మీరే కాదు, rahul gandhi తీసుకొని వెళ్ళగలడా? వేరే వాళ్ళ ఓటర్ ఐడి తీసుకొని వెళ్ళి rahul gandhi ఓటు వేయగలడా? ఇక్కడ రెండు వందల ఇరవై మూడు ఓట్లు ఉన్నాయి అని ఆరోపించింది అతనే. వీళ్ళేమంటారంటే రెండు వందల ఇరవై మూడు ఓట్లు ఉన్నాయి కానీ వేయలేదు అని వీళ్ళ కొంతమంది ఆయన ఫాలోవర్స్ అంటారు. మరి వేయనప్పుడు అసలు పంచాయతీ ఎందుకు? ఒకవేళ వేశారని మీరు అన్నారు అనుకుందాం, ఎట్లా వేయగలుగుతారు రెండు వందల ఇరవై మూడు ఓట్లు ఒక వ్యక్తి? ఎన్ని పోలింగ్ బూతులకు తిరుగుతారు అని మనం ప్రశ్నిస్తే వేశారని మేము చెప్పట్లేదు, దొంగ ఓట్లు ఉన్నాయి అని అంటున్నారు. దొంగ ఓట్లు ఉన్నాయి అంటే దాని అర్థం ఏంటి? వేశారనేగా. ఎలా వేస్తారు? వీళ్ళ ఐడి కార్డు తీసుకెళ్ళి వేస్తారు. వీళ్ళ ఐడి కార్డు తీసుకెళ్తే ఫోటో చెక్ చేస్తారు, ఆల్టర్నేటివ్ ఐడి చెక్ చేస్తారు, నువ్వో కాదా అని చూస్తారు, ఇంకు రాస్తారుగా అంటే మళ్ళీ దానికి ఇంకొక సాకు చెప్తా ఉన్నారు. నరం లేని నాలుక ఏదో ఒకటి మాట్లాడిందని నోటికి ఏదో వస్తే అది మాట్లాడేయకూడదు. నిజంగా ఆయన దగ్గర ఆధారాలు ఉంటే అది నిజమే అయితే అది చేయి, తప్పులేదు. అంతేగాని జంజీ యూత్ని రెచ్చగొడదామను, ఈ రకంగా అయినా అడ్డదారులు అధికారంలోకి వద్దామను, ప్రభుత్వం మీద కుట్రలు చేద్దామను, లాల్ బహదూర్ శాస్త్రి గారి మీద చేసినటువంటి కుట్రలు చేద్దాం అనుకుంటున్నారు మోదీ గారి మీద.
ఆయన లాల్ బహదూర్ శాస్త్రి కాదు. పివి నరసింహరావు గారి మీద చేసినట్టు చేద్దాం అనుకుంటున్నారా? ఆయన నరసింహరావు గారు కాదు. మన్మోహన్ సింగ్ చేసినట్టు చేద్దాం అనుకుంటున్నారా? వేరే దేశ ప్రధాని వస్తే మన్మోహన్ సింగ్ మాట్లాడరు ఫస్ట్. సోనియా గాంధీ గారు ఆయనకు నమస్కారం పెట్టి ఆమె షేక్ హ్యాండ్ ఇచ్చిన తర్వాత మన్మోహన్ సింగ్ మాట్లాడతారంట. అదేనా ప్రధాని పదవికి congress party ఇచ్చినటువంటి గౌరవం? ఇవన్నీ చూస్తూ ఉంటే ఏదో కుట్ర చేసి నరేంద్ర మోదీ గారిని దింపేసి మేము అధికారంలోకి ఎక్కుదామని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు తెలివి మీరారు, ప్రజలు పిచ్చితనంగా లేరు. నిన్న రేవంత్ రెడ్డి గారు కనుక Congress అంటే ముస్లిం, ముస్లిం అంటే Congress అన్నట్టు మీరు ఒక వర్గానికి స్టాండ్ తీసుకున్నారు. సో దానివల్ల జనాలు మిమ్మల్ని ఇష్టపడరు. ఎయిటీ పర్సెంట్ ఉన్నటువంటి హిందువుల మనోభావాలు మీకు అవసరం లేదు, ఎయిటీ పర్సెంట్ ఉన్నటువంటి హిందువుల ఓట్లు మీకు అవసరం లేదు. మరి అటువంటిప్పుడు ఇంకా మీరు ఎట్లా గెలుస్తారు? ఇంకా రాజకీయం ఎట్లా చేస్తారు ఈ దేశంలో? ఈ దేశం అందరిది, అందరినీ ప్రేమించండి, లేదా ఒక్కళ్ళు అనుకుంటే ఒక్కళ్ళ వైపే స్టాండ్ తీసుకోండి. ఓట్ల కోసం దొంగ నాటకాలు వేయొద్దు, ఓట్ల కోసం దొంగ మాటలు మాట్లాడొద్దు, దానివల్ల ఇబ్బంది పడతా ఉంటారు మీరు. ప్రజలు మిమ్మల్ని నమ్మడం మానేశారు హండ్రెడ్ పర్సెంట్, అందులో ఎలాంటి అనుమానం లేదు. చూస్తున్నటువంటి పరిస్థితి త్రీ టర్మ్స్ నుంచి మీకు అధికారం లేదు. ఏదేమైనా rahul gandhi గారు ఒక పక్క bihar election జరుగుతుంటే ఢిల్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎందుకు ఇచ్చారు? బీహార్లో ఓడిపోతామని ఫిక్స్ అయ్యారా? ఈ విషయం మీద మీకు ఏదైనా అభిప్రాయం ఉంటే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసేటువంటి సబ్స్క్రిప్షన్ మాకు చాలా బూస్టింగ్ ఇస్తుంది. ఇటువంటి మరికొన్ని వీడియోలు చేసి మీ ముందుకు రావడానికి మాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. Anyway, thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.